ప్రస్తుతం మనం ఉన్నాం. రీసెంట్గా జీడిమెట్లో ఒక మర్డర్ అయింది, మనందరికీ తెలుసు. తేజస్విని అనే అమ్మాయి వాళ్ళ మదర్ని చంపినటువంటి కేసు అది. అందులో శివ తర్వాత యశ్వంత్ అని ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. అమ్మాయి లవర్గా శివ అని చెప్తున్నారు, అబ్బాయి తమ్ముడు యశ్వంత్ అని చెప్తున్నారు. ఇప్పుడు మనం నల్గొండలో వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము, శివ వాళ్ళ ఇంటి దగ్గర. వాళ్ళ మదర్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆవిడ చాలా ఆవేదన చెందుతున్నారు, చాలా బాధపడుతున్నారు జరిగిన సంఘటనకు. ఒక్కసారి ఆమెతో మాట్లాడదాం. అమ్మ, అసలు ఏం జరిగింది? ఎందుకు నీ కొడుకులు అలాంటి పరిస్థితి వచ్చింది?
అసలు అసలుకి ఒక మాట, శివ శివ వాళ్ళ అత్తయ్య, శివ వాళ్ళ లవరు ముగ్గురు సార్.
అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది?
నన్ను తిట్టిన పర్వాలేదు, ముగ్గురు ముగ్గురు అక్కడ లవర్స్ ఏం చేసిరో ఎక్కడ ఏం చేసిరో మాకైతే మ్యాటర్ మొత్తం తెలియదు సార్. వాళ్ళ అమ్మకి తెలుసు, వాళ్ళ అమ్మాయికి తెలుసు, మాకైతే మా కొడుకు లవ్ చేసిన మాత్రం అయితే తెలియదు సార్.
అమ్మా, ఎప్పుడు చెప్పలేదా అమ్మా నీతో?
ఎప్పుడు చెప్పలే చెప్పలేమే సార్, ఎవ్వరు నాకు చెప్పలే, ఏ మ్యాటర్ ఏది చెప్పలే. నా ఇంటికి తీసుకొచ్చినాక ఆ లవ్ మ్యారేజ్ తెలియదు, ఆ లవ్ చేసుకుంది గిట్ట తెలియదు సార్.
ఓకే,
అయితే ఇంటికి రాగానే మేము అడిగినాం, అమ్మాయి ఎవరు ఏం సంగతి అని అడిగినాం.
ఇంటికి తీసుకొచ్చిండా?
వచ్చింది మేడం.
ఎప్పుడు?
శుక్రవారం పొద్దుగాల వచ్చిండు. అయితే శుక్రవారం పొద్దుగాల వస్తే ఆ అమ్మాయి ఎవరు ఏం సంగతి అని అన్న అడిగిను. ఆ అమ్మాయిని ఇట్లా కూర్చోబెట్టి అడిగిను. అడిగితే చెప్పిరు, మొత్తం పూర్తి సమాధానం చెప్పిరు, అయిపోయింది.
ఏం చెప్పారు అప్పుడు? చెప్పు.
అయితే చెప్పిరు అన్నారు. అనగానే అయిపోయింది. అయిపోయినాక ఏమైందంటే వీళ్ళు మరి ఉంటారా పోతారా మేము అడిగినాం. అడగంగానే చెప్ ఇక మాట్లాడుకునే వరకే చేసే వరకే మేము అన్ని రన్ అవుతుంటే సాయంత్రం రోజు ఈ ఈ టైం శుక్రవారం రోజు అమ్మాయి కేసు తల్లి కేసు రివార్జ్ తీసుకొని వస్తుందని తెలిసింది, కేసు పెట్టిందని తెలిసింది, చండూరులో కేసు పెట్టిందని తెలిసింది.
కేసు పెట్టిందా?
అయితే వాళ్ళని ఏం చేయాలని నాకు ఇట్లా అర్థం తోయలేదు. తోయకపోతే వాళ్ళని ఏం చేసినా ఇక ఏమనాలో మేము ఇట్లా సపోర్ట్ చేయాలి, పంపిద్దానని చేద్దానని వీళ్ళు మరి ఫోన్లో ఏం చూసుకురో తెలియదు, సపోర్ట్ ఏంటో ఉండదు. అంతలో ఇల్లు వచ్చు
ఎవరెవరు వచ్చారు?
పిల్ల తల్లి తల్లి రౌడీ ఎట్లొచ్చింది అనుకుంటున్నావు, ఒక మరి ఘోరంగా ఇంట్లో అచ్చ జరిగిన ఆమె లెక్క వచ్చినట్టు వచ్చింది సార్. నా కొడుకుకి అయితే న్యాయం చేయండి, ఇళ్ళ మాత్రం అయితే ఎల్ల చేసినా పర్వాలే కానీ నేనే కానీ నా కొడుకులనే నాకు న్యాయం చేయండి. నా కొడుకు తప్పు చేస్తే నేను నీకు శిక్ష అనుభవించుకుంటా, కానీ ఇలా రౌడీ లెక్క తీసుకొచ్చి దుర్మార్గ లెక్క చేసిపోయింది అది నా ఇంట్లో. అదొక్కటి నాకు ఏం చేస్తారో చేయండి సార్. ఇక మా ఇంటికి రౌడీలను తీసుకొచ్చింది, పోలీసు వాళ్ళని తీసుకొచ్చింది, అత్తరికా లెక్క చేసింది, వాడిని పీక కోసేటట్టు గొంతు మీద కూర్చునేటట్టు చేసింది.
మీ ఇంటికి వచ్చి గొడవ పెట్టుకునిందా?
అయితే ఆడు చస్తే ఆ నైట్ నేను బాలైదును.
ఉమ్.
అంత అర్థమైందా మేడం? నేను బాలైదును కానీ వాళ్ళు ఆగలేదు, వీళ్ళు ఆగలేదు.
ఉమ్.
నా పిల్ల పోయిన కోపం మీద నా కొడుకుని గాలి గాలిగా చేసిపోయింది సార్. నన్ను గాలిగా చేసింది మొత్తం.
ఇప్పుడు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారా అప్పుడు?
ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళి కేసు పెట్టాలి, ఇట్లా రచ్చ రచ్చ రౌడీ లెక్క తీసుకొచ్చి మొత్తం రచ్చ రచ్చ చేసి తీసుకెళ్ళింది సార్.
ఆ.
ఇక కేసు కోడి కాడు కేసు కాడికి తీసుకెళ్ళింది.
ఉమ్.
కేసు కాడికి తీసుకెళ్ళంగానే వాళ్ళు కేసు తోటి నాతోటి సార్ అన్నాడుగా, అమ్మాయిని తీసుకురావడం నీ కొడుకు తప్పు అన్నాడు.
ఆ.
సరే సార్ తప్పు అయింది, మాదే తప్ప అని నేను ఒప్పుకున్నా.
ఉమ్.
ఒప్పుకోగానే జర్బాలు తీసుకొని పోయి అక్కడ జడ్మా జరే ఆ ఊర్లో ఏ ఊరు అది హైదరాబాద్ తీసుకుపోయి కేసు ఉందంట.
ఉమ్.
ఆ కేసు కాడికి పోయి మీరు కొట్టేసుకుని రారు, ఆడ పోయి మాట్లాడుకోరమ్మా అని అన్నాడు.
ఉమ్.
పిల్లని పిల్లగాన్ని అందరిని పంపిస్తున్నా ఇళ్ళ కార్లనే అని చెప్పిండు సారు.
ఆ.
సరే సార్ మరి మా ఆయనని తీసుకొని వెళ్ళి మేము మాట్లాడి తెచ్చుకుంటాం సార్ అని చెప్పినాం.
ఉమ్.
అంతే ఇక ఈడ మ్యాటర్ అయితే ఇది.
ఇప్పుడు ఆ రోజు ఈ సంఘటన జరిగినప్పుడు ఎప్పుడు వెళ్ళాడు నీ కొడుకు ఇంట్లోకి వెళ్ళి?
ఇంట్లోకి వెళ్ళా వాళ్ళు రాగానే వెళ్ళి వాళ్ళు వచ్చే తీసుకెళ్ళారు ఇక అంతే. ఇక కొడుకు నేను ఆ కొడుకు నేను అడిగే పరిస్థితి నాకు పేరెంట్స్ నాకు ఉంది మేడం అధికారం.
ఆ, అందరు కలిసి వెళ్ళిపోయారా? ఆ.
అయ్యో తప్పు నేరం నా కానీ లేదు ఎట్లా పెట్ ఎట్లా పంపాను మేడం, నా తప్పుంటే నేను పెట్టుకుంటా.
ఉమ్.
అడిగే వరకు అన్ని చేసే వరకు వీళ్ళు తెలుసుకొని కేసు తీసుకొని వచ్చింది నా కొడుకు మీదకి.
ఓహో.
అంతే, ఏం కాదు, ఒక్కటే రోజు తెల్లారు వచ్చిన తీసుకెళ్ళి సార్ మేడం. అంతేగాని తీసుకెళ్ళింది మంచి మర్యాదగా తీసుకెళ్తే నేనేమనకపోదురు. కానీ ఆమె ఎట్లా రౌడీ లెక్క తీసుకొచ్చి పోలీసు వాళ్ళని దౌర్జన్యం చేసిపోయింది నా ఇంట్లో. ఆమె తప్పు, అది దౌర్జన్యం చేసింది. ఎవరైతే ఇప్పుడు లోకం మొత్తం ఉన్నారు, నా కొడుకే అని కాదు కానీ తప్పు ఉంటే నాకు నన్ను అనురి, నేనేమంటలేను. లోకం మొత్తం శిక్షకి నా కొడుకు అనుభవించిపోయింది
ఆగు
ఉమ్. ఉమ్.
అంతే. ఇక ఆ మాటకి నా కొడుకుకి ఇక ఏం చేస్తారో చెయ్యండి ఇక మేడం, అంతే.
ఆగు.
ఇక మిగతా మొత్తం నాకు తెలియదు. ఇంకొకటి ఆడికి పోయినాక సార్ తోటి ఏమన్నదంటే కోర్టుకి తెల్లారేయాలన్నదంట. తెల్లార కోర్టుకి వేసి మాట్లాడండి అని అన్నదంట సార్. ఇక అంతే ఇక ఆడికి పోయినాక మేము తెల్లారి పోయినాం, పోతే అన్నారు కదా సారు కోర్టుకేసి మళ్ళీ తెల్లారు రారు అన్నారు.
ఓకే.
మిగతా సంగతి ఏమైందో తెలియదు. కానీ వాళ్ళ దాంట్లో నా కొడుకు బలైపోయింది సార్. నువ్వేమన్నాను కానీ ఏమన్నా పోనీ
మీరు వెళ్ళారా అమ్మా? మీ అబ్బాయి దగ్గరికి వెళ్ళారా మీరు? వెళ్ళారా? వెళ్ళినప్పుడు ఏమన్నాడు? ఏమన్నా చెప్పిండా మీకు?
ఏమనలే, మాకు ఏం చెప్పలే మేడం, ఏం చెప్పలే, ఏం చేయలే.
ఆ.
కానీ ఈడ టార్చర్ పెట్టి తీసుకొని పోయినాక మేము అక్కడ పోయినాక సార్ ఏమన్నాడు అంటే తెల్లారి కోర్టుకి వెళ్ళమ్మ నీ కొడుకు నాన్న అన్నాడు. కానీ నా కొడుకు మరి ఏం చేద్దామని అని అంజలి ఏమనుకుందో తెలియదు సార్. ఇక కానీ రెండు రోజుల్లో మాకు మైండ్ పని చేయకుండా చేసి వెళ్ళిపోయింది. సార్ కాడికి పోతే మైండ్ పని చేయలే, కోర్టుకి వేస్తానంటే నా కొడుకు ఏం కనకారం చేసిండా నేను అనుకున్నా. మళ్ళీ ఈడికి వచ్చినాక రౌడీలను తీసుకొచ్చి గనకారం దౌర్జన్యం చేసిపోయింది నా ఇంట్లో. కానీ నాకు మైండ్ అప్సెట్ అయిపోయింది సార్. నువ్వేమన్నాను కానీ ముందు నుంచే నాకు మైండ్ పని చేయలేదు, ఇప్పుడు వచ్చి ఇంకిత
నాయనా.
ఓకే.
ఉమ్.
ఇప్పుడు మరి మీ కొడుకు వెళ్ళాక ఒకసారి కూడా మాట్లాడలేదు మీతో?
మాట్లాడలే సార్. ఇక అంతే ఇక మా కొడుకు నేను తీసుకొచ్చుకున్నాక ఈ మర్డర్ సంగతి అయింది. ఇక ఇల్లు ఇంకొక మర్డర్ సంగతి ఇంకొకటి మేడం, అమ్మ తప్పుందో తల్లి తప్పుందో నాకు సంబంధం లేదు సార్, ఇది మాత్రం సంబంధం లేదు.
ఇది ఎప్పుడు తెలిసింది నీకు మర్డర్ సంగతి?
లవ్ ఒక్కటే నాది తప్పు, నా తప్పు ఉంటే మాట్లాడరు కానీ ఇలా మర్డర్ సంగతి నా తప్పులేదు సార్. ఇక వాళ్ళు ఏం చేసుకుర్రో తెలియదు.
అసలు అది ఎప్పుడు తెలిసింది మీకు మర్డర్ సంగతి ఎప్పుడు తెలిసిందమ్మా నీకు?
మర్డర్ సంగతి సారు సూరిటీ సంతకం పెట్టినందుకు వాళ్ళకి ఫోన్ చేయంగానే మాకు ఇంటికి వచ్చి చెప్పిండు మీకు, అంతే సార్, అంతే మేడం.
ఎవరు చెప్పారు
సార్ వాళ్ళు చెప్పారు అక్కడ ఉన్నోళ్ళు ఇట్లా అయిందని.
ఇట్లా అయిందని?
ఇక
మరి అరెస్ట్ చేసిన తర్వాత మీరు వెళ్ళి చూసారా మీ అబ్బాయిని?
ఆ చూడలే ఇక, అదంతా మర్డర్ అయిన కాంచి నా కొడుకుల కాడికి నేను పోలే ఇక, ఇద్దరిని కలవలే, అసలు వాళ్ళ జోలికి పోలే.
మీరేమన్నా ఇద్దరిని కలవలేదు ఇప్పుడు వచ్చి?
టీవీలో చూస్తుంటే సెల్లులో చూస్తుంటేనే చూసినా మేడం ఇక, అంతే ఇక, ఏది లేదు పరిస్థితి. కానీ ఇది ఆ అమ్మాయిని గిట్ట మొదలు అదే చూడడం, మీ గిట్ట ఇంతవరకు ఆ ఇంతవరకు చూడలే.
ఆ అమ్మాయిని కూడా అదే మొదలా నువ్వు చూడడం మీ ఇంటికి వచ్చినప్పుడు?
ఇంకా ఒకటే రోజు మేడం, అదే ఒక్కరు ఏం చెప్పిండు మా అమ్మాయి సాకల మా అమ్మ అబ్బాయి ఏం చెప్తాడు, అమ్మాయిని అన్ని అడిగిన, అడ్రస్లు అన్ని అడిగిన, అబ్బాయి మన అబ్బాయి కాబట్టి అబ్బాయిని అడిగితే ఇట్లా అని చెప్పిండు.
ఎన్ని రోజులు ఉన్నారు మీ ఇంట్లో? మరి అప్పుడు ఏం చెప్పిండు మీ అబ్బాయి? అమ్మాయి ఎవరని ఏం చెప్పిండు?
చెప్తే నువ్వు సపోర్ట్ చేయలేదు, నా తప్పు కాబట్టి నేను సపోర్ట్ చేస్తాను. ఆ పిల్లని అన్ని అడిగిన, అయ్యో నేను అడగాల తప్పు ఏం లేదు సార్. అడిగే అడిగిన మీ అమ్మ ఏం చేస్తుంది, మీ డాడీ ఏం చేస్తాడు, మీ చెల్లి అన్ని అడిగిన. అడిగితే కొన్ని బాధలు చెప్పింది, కానీ నాకు అవసరం లేదు, ఆమె అవసరం లేదు, ఆ బాధలు అవసరం లేదు మేడం. కానీ నాది ఓన్లీ ఒకటి, నా కొడుకుది ఏం చేస్తారో చెయ్యండి అంతేగా.
కాదమ్మా, ఇప్పుడు జరిగింది ఏదో జరిగింది, అందులో మీ అబ్బాయి తప్పు చేశాడు ఇట్లా జరిగిందని అయితే నీకు కూడా తెలుసు. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలంటావా వద్దా?
తప్పు మా ఒక లవ్ మార తప్పు అయితే నన్ను నాతోటి మాట్లాడండి, మర్డర్ సంగతి నా కొడుకుని గుంజకు. ఎందుకంటే తెలియని పిల్లగాళ్ళు, వాళ్ళకి తెలియదు, వాళ్ళు మమ్మల్ని మమ్మ ఇంతవరకు లోకంలో పుట్టిన కాంచి ఆ విషయం తెలియదు.
అంటే వాళ్ళు చేయలేదంటావా?
ఆ అమ్మాయి నేర్పిందా తల్లి నేర్పిందో మాత్రం అయితే తెలియదు. ఈ మర్డర్ సంగతి నా పిల్లలను గుంజొకరి, మీకు దండమన్న పెడతా కానీ ఇట్లాంటి వేషాలు మా పిల్లలకి తెలియదు సార్. ఇది ఒక్క మ్యాటర్ తప్ప అయితే నాది మూసుకొని కూర్చుంటాం అంతే.
కాదమ్మా, తప్పు తప్పు చేశారనే కదా ఇప్పుడు అరెస్ట్ చేశారు పోలీసులు.
తప్పు చేసింది అని అందరు అంటారు కానీ నా కొడుకుల మర్డర్ తప్పు చేయలే, వాళ్ళకి తెలియదు, అది లవ్ ఒకటే వాళ్ళ తప్పు అంతే. నీకు అన్నందుకు నాది తప్పు.
మీ చిన్న అబ్బాయి ఎందుకు వెళ్ళాడు అసలు?
చిన్న అబ్బాయి అది పూర్తి సమాధానం నాకైతే తెలియదు మేడం. అది ఆ పిల్ల చేసిందా?
ఫస్ట్ ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు మీ పెద్ద అబ్బాయి ఆ అమ్మాయి వెళ్ళారా?
ఆ ఇద్దరు ఇద్దరు అత్త తీసుకొని వెళ్ళింది అమ్మ.
చిన్నోడు కూడా వెళ్ళాడు అప్పుడు? అప్పుడు చిన్న అబ్బాయి ఎక్కడ ఉన్నాడు?
చిన్న అబ్బాయి అక్కడ జీతం ఉంటాడు మేడం.
హైదరాబాద్లోనేనా?
ఆ ఒక ఆయన పని చేసుకుని, మేము పని చేసుకుని బతికేటోళ్ళం, మేము మా కూలినాలి పని.
అదే అదే.
నాకు అమ్మ అయ్య సంపాదించింది ఎవ్వరు లేరు. నేను గౌరవాల బిడ్డని, గౌరవంగా నన్ను కూడా సాది నా పిల్లల్ని నేను కూడా గౌరవంగా. కానీ మాటలు మాత్రం అయితే నాకు తెలియదు మేడం, మర్డర్ మాత్రం మా పిల్లలకి తెలియదు. శిక్ష చేస్తానంటే నేళ్ళ తర్వాతకి ముచ్చట కానీ నా పిల్లలకి ఏ తప్పు తెలియదు అంతే మేడం.
చిన్నోడిని ఎట్లా వచ్చాడు అక్కడ? చిన్న అబ్బాయి అన్నా కనీసం ఏమన్నా మాట్లాడాడా ఫోన్లో మీతోటి?
ఇంకా అది మాత్రం మాకు ఏం చెప్పలే, ఏం చెప్పలే మేడం, ఏం చేయలే,
తెలియదు, ఏం లేదు. మీరేమన్నా చిన్న అబ్బాయి కన్నా కాల్ చేశారు ఇట్లా జరిగింది అన్నప్పుడు?
ఆ ఎవ్వరేం చెప్పలే. ఈ మర్డర్ అయిందని ఫోన్ రాగానే ఫోన్ వచ్చి చెప్పడమే మాకు తెలుసు. మా పిల్లలు నేను కలవలే, నాకు వాళ్ళు కలవలే.
అంతే ఇక.
ఓకే.
అని ఒక్క మ్యాటర్ పేరెంట్స్, ఆ పిల్ల తల్లి పేరెంట్స్ ఏమనుకుర్రో మాకు తెలియదు మేడం, కానీ మా పిల్లల్ని ఇరికిచ్చిర్రు.
కాదు, ఆ అమ్మాయి చెప్పింది బాధలు అంటున్నావు కదా, ఏం చెప్పింది అమ్మా చెప్పు.
ఏం చెప్పిందంటే నాకు అవసరం లేదు మేడం, ఆ బాధలు వద్దు మేడం, వద్దు, మామూలుగానే వద్దు మేడం, ఆ బాధలు ఎవరి గురించి నాకు వద్దు మేడం, ఆ మ్యాటర్ వద్దు, నాకు ఆ లొల్లి వద్దు, కానీ నా ఒక్క న్యాయం చేయండి అంతే.
పర్వాలేదు, నీకొద్దు. మామూలుగా ఏం చెప్పింది? ఎవరి గురించి చెప్పింది అంటే అట్లా కాదమ్మా, తల్లి గురించి ఏమన్నా చెప్పిందా అంటున్నా.
నాకేదైనా వద్దమ్మా వద్దు, ఏ లొల్లి వద్దు, నేను ఒక్కడి పోయి నాలుగు దెబ్బ తిన్నా తెలుసా మేడం, వద్దు, అలా ఏమన్నా చేసుకొని, కానీ నా పిల్లల్ని ఇరికిచ్చిర్రు. అలా లవ్ మ్యాటర్ ఒక్కటే నా పిల్లలకి తప్పు, కానీ మిగతా మ్యాటర్ తప్పు లేదు, వాళ్ళ తప్పు వద్దు మేడం.
కాదు, లవ్ మ్యాటర్ తప్పు అంటున్నావు కదా, మరి చిన్న అమ్మాయి అంటున్నారు కదా, పదహారేళ్ళ అమ్మాయిని లవ్ చేయొచ్చా?
ఇప్పటికే నేను అనుమంది
మరి తప్పే కదా, చేయొచ్చా?
అమ్మాయి సరే అదే మేడం, నేను గిట్ట అంటున్నా, ఒప్పుకుంటున్నా, ఆ పిల్లలకి తెలియదు, ఆమెకి తెలియనప్పుడు ఒక మ్యాటర్ తెలియనప్పుడు తల్లి పేరెంట్స్ నాకు చెప్పాలిగా మేడం, నీ పిల్లగాడు ఇట్లా చేసిన మేము పేరెంట్స్లు ఉన్నాం కదా, ఒక్క మాట చెప్పలే. వాళ్ళకి ఇట్లా కలిపేటట్టు మొత్తం కమ్మిచ్చింది ఇవాళ.
ఓకే,
అది మేడం కావాల్సింది తప్పు, వాళ్ళకి కమ్మిచ్చింది. కమ్మిచ్చి ఇవాళ ఏం చేసింది అంటే కోర్టు కాడికి పోయి తెల్లారే ఆర్డర్ ఇచ్చింది, కోర్టుకి వెళ్ళాలి పోలీస్ స్టేషన్, ఈడికి కమ్ కమ్మించుకొని ఈడికి వచ్చింది రౌడీల లెక్క. అర్థమైందా మేడం నేను చెప్పింది మ్యాటర్? అది ఇవాళ నా పిల్లగాడు మర్డర్ కింద పడ్డాడంటే తల్లి పిల్ల కమ్మిచ్చిర్రు, చిన్నమ్మాయి పెద్ద అమ్మాయి ముగ్గురు కలిసి కమ్మిచ్చినాక ఇప్పుడు చిన్నమ్మాయి ఏం చేసిందంటే దా మా ధీరంగా మాట్లాడి చేసి శివ వాళ్ళని ఇరికిచ్చాలి, నా అమ్మ తప్పు లేదని శివ చిన్న అమ్మాయి తేజు వాళ్ళ చెల్లె మాట్లాడుతుంది అంతే. తేజు వాళ్ళ చెల్లెది తప్పు ఉందాడా, గంతకంటే మించి నాది ఏది లేదు.
ఆ పిల్ల చిన్న పిల్ల కదమ్మా.
చిన్న పిల్ల ఎట్లా అంటే చెప్పనా, మంచి చెడ ఉంటే నాకు చెప్పాలి, ఏదన్నా ఉంటే చెప్పలేకుండా వాళ్ళని ఇరికిచ్చింది. ఈ అమ్మాయి ఏమంటుందంటే పెద్ద అమ్మాయి, మా అమ్మ బాధలు పెట్టే వల్ల నేను చంపిన అనే వరకు నా పిల్లలు పక్కకు జరిగిరు ఆ మాటకి, అంత కమ్మిచ్చిర్రు ముగ్గురు. కానీ ఈ విషయం మాత్రం నాకు తెలియదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.